రేపు వినుకొండ మార్కెట్ యార్డ్ వేదికగా మెగా కిసాన్ మేళా సాగు సమస్యలకు పరిష్కారాలు చూపడమే లక్ష్యమన్న చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. సాగు రంగాల్లో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారాలు చూపడమే లక్ష్యంగా వినుకొండ వ్యవసాయ మార్కెట్ యార్డ్ వేదికగా మంగళవారం మెగా కిసాన్ మేళా నిర్వహించనున్నట్లు చీఫ్ విప్, స్థానిక ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు తెలిపారు. వ్యవసాయ రంగంలో నూతన పద్ధతులు, యాంత్రీకరణ ప్రాధాన్యం తెలియజెప్పేలా ఈ సరికొత్త వేడుకకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. సాగు, రైతుల సమస్యలకు సంబంధించిన వివిధ అంశాల్లో నిపుణులైన శాస్త్రవేత్తల్ని ఒకే వేదికపైకి తీసుకువచ్చి పరిష్కారాలు చూపిస్తామన్నారు. మెగా కిసాన్ మేళకు ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి సీనియర్ శాస్త్రవేత్తలు హాజరవుతున్నారని, వ్యవసాయ రంగంలో నూతన ఆవిష్కరణలు, పండ్ల తోటల పెంపకంలో మెలకువలు, ఆధునిక యంత్రాలు, సాగు పద్ధతులు, కొత్త వంగడాలు, అధిక దిగుబడి సాధించడానికి తీసుకోవాల్సిన చర్యలు తెలియజేస్తామన్నారు. మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు రైతులతో కలిసి ట్రాక్టర్లతో ర్యాలీగా వెళ్లడం జరుగుతుందన్నారు. ఉదయం పది గంటలకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు మెగా కిసాన్ మేళా ప్రారంభిస్తారని పేర్కొన్నారు. రైతులకు విజ్ఞానం, అధిక దిగుబడులు సాధించి ఎక్కువ లాభాలు పొందడానికి ఈ మెగా కిసాన్ మేళా ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు.
నమస్కారం. ఆధునిక వ్యవసాయం, ఆర్థిక ప్రగతి ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం. ప్రతి రైతు లక్షల ఆదాయాన్ని సంపాదించాలనే నా ఆలోచన. ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ నుండి సీనియర్ సైంటిస్టుల్ని పండ్ల తోటలో మెలకువల గురించి, వివిధ రకాల పంటల గురించి, సస్యరక్షణ గురించి వివిధ రకాలైనటువంటి సలహాలు, సూచనలు సైంటిస్టులు వచ్చి చెప్తారు. నూట యాభై స్టాల్స్ పంతొమ్మిదో తారీఖున మనం వినుకొండలో ఏర్పాటు చేస్తున్నారు. రైతులకు ఎంతో ఉపయోగపడేటువంటి ఈ ఎగ్జిబిషన్ సీడ్స్ కంపెనీ వాళ్ళు, ఫెర్టిలైజర్స్ కంపెనీ వాళ్ళు, డ్రిప్ ఇరిగేషన్ కంపెనీ వాళ్ళు, ట్రాక్టర్ కంపెనీలు, మిషనరీ ఎక్విప్మెంట్, రైతులకు ఒక విజ్ఞానము, ఎక్కువ దిగుబడులు సాధించి మంచి లాభాలు సాధించడానికి ఈ మెగా కిసాన్ మేళా ఎంతో ఉపయోగపడుతుంది రైతులకి. అందుకోసం రండి, వేలాది మంది రైతులు తరలొచ్చి పంతొమ్మిదో తారీఖు జరిగే మెగా కిసాన్ మేళాను విజయవంతం చేయాలని రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. తొమ్మిది గంటలకే ట్రాక్టర్ ర్యాలీ ప్రారంభమవుతుంది. రైతు సోదరులందరూ కూడా ట్రాక్టర్లు వేసుకుని ర్యాలీగా అందరూ కలిసి వెళ్ళటం జరుగుతుంది. పది గంటలకల్లా అచ్చెన్నాయుడు గారు ఈ స్టాల్స్ అన్ని కూడా ప్రారంభిస్తారు. వేలాది మంది రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నా.
BHARATHA VANITHA T V.